Bible has answers for every question. ప్రతి ప్రశ్నకు జవాబు దేవుని వాక్యములో ఇవ్వబడింది. How did this marriage institution start? ఈ వివాహ వ్యవస్థ ఎలా ప్రారంభమైంది? ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదుననుకొనెను. వివాహ వ్యవస్థను ప్రారంభించింది ఎవరు అంటే ఒక మనుష్యుడు కాదు, దేవాతి దేవుడే వివాహ వ్యవస్థను స్థాపించాడు. హెబ్రీలకు రాసిన పత్రికలో కూడా మనం ఒక విషయం గమనిస్తాం. పదమూడో అధ్యాయము నాలుగో వచనములో వివాహం అన్ని విషయంలో ఘనమైనది. ఈ ఘనమైన వివాహ వ్యవస్థను స్థాపించింది ఎవరు అంటే దేవాతి దేవుడు. మనుష్యుని యొక్క ఆలోచన కాదు వివాహం అనేది, ఇది దేవాతి దేవుడు ఉద్దేశించిన తలంపుగా మనం చూస్తా ఉన్నాం. దేవాతి దేవుడు దీన్ని స్థాపించాడు అంటే దానికి కొన్ని ఉద్దేశములు ఉంటా ఉన్నాయి.